ఫ్రెండ్స్, మనకి ఢిల్లీ హైకోర్టు నుండి ఒక నోటిఫికేషన్ అనేది వెలువడడం జరిగింది. టోటల్ గా 35 పోస్టులకి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. మీరు చేయాల్సిన లేదు, ఈ నోటిఫికేషన్ వివరాలు పొందాలనుకుంటే చివరి వరకు ఖచ్చితంగా చూస్తే మీకు ప్రతి ఒక్క పాయింట్ అనేది చెప్తాను. అదే విధంగా ప్రతి ఒక్కరు ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఢిల్లీ హైకోర్టు నుంచి ప్రస్తుతం మనకి ఇప్పటి వరకు కోర్టు జాబులు అంటే మాక్సిమం మనకి ఆఫ్లైన్ లో అప్లై చేసుకునే అవకాశం మాత్రమే ఉంటుంది. సో మనకి ఇప్పుడు ఈ ఉద్యోగాలు ఆన్లైన్ లో అప్లై చేసుకునే అవకాశం అనేది కల్పించడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, పర్సనల్ అసిస్టెంట్ గ్రూప్ బి పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకి జనరల్ 10, ఎస్సీకి 7, ఎస్టీకి 6, ఓబీసీకి 12, మొత్తం 35 పోస్టులు ఉన్నాయి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కి 3 పోస్టులు అనేవి ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే స్కెడ్యూల్ డేట్ చూసుకున్నట్టయితే మనకి last date of creating new login for online registration 12/10/2018 వరకు అప్లై అయినా చేసుకోవచ్చు. స్టార్టింగ్ డేట్ వచ్చేసి 12/9/2018 నుండి మనకి ఈ యొక్క ఆన్లైన్ లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ లింక్ ని వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి వెళ్ళి అప్లై అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఏంటంటే ఈ యొక్క ఫీజు చూసుకుంటే మనకి జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్ కి 300 రూపీస్ పే చేయాలి. ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కి మనకి 150 రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే మనకి సో ఏదైనా ఒక డిగ్రీ కలిగి ఉంటారో వారు ఖచ్చితంగా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. So not less than 100 words per minute in short listed English అని ఉంది. అదే లేదు and 40 words per minute in typing in English అని ఉంది. సో ఇక్కడ మనకి ఈ యొక్క పరిజ్ఞానం కలిగి ఉండాలి. On computer with knowledge of computer, computer లో మనకి మినిట్ కి 40 వర్డ్స్ టైప్ చేసే సామర్థ్యం ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు అప్లై అయినా చేసుకోండి. ఇలాంటి పోస్టులకు సంబంధించి సో అప్పుడప్పుడు వస్తుంటే ఖచ్చితంగా మీకు ఇలాంటి నోటిఫికేషన్ వివరాలు ఖచ్చితంగా తెలియజేస్తుంటాను. ఏజ్ విషయానికి వస్తే మనకి 18 to 24 27 years కలిగి ఉన్న వారు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. మిగతా వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ కల్పించడం అయితే జరిగింది. ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్ అట్లా మనకి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీకి ఇక్కడ ఇందులో కొంచెం 13, ఓబీసీకి 13 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీకి 15 years of for ex service man కి ఇవ్వడం జరిగింది. ఇలా ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాకుండా ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇట్లా కలిగి ఉంటారో వారికైతే ఈ యొక్క ఏజ్ రిలాక్సేషన్ కూడా పొందవచ్చు. మీరు ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎలా అప్లై చేయాలో కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో వెళ్ళి ఇన్స్ట్రక్షన్స్ చేయండి, చదివి ఖచ్చితంగా అప్లై అనేది చేయండి. ఇక్కడ మనకి ఈ యొక్క మోడ్ ఆఫ్ సెలక్షన్ చూసుకున్నట్టయితే ఈ పద్ధతిలో మనకి సెలక్షన్ క్రైటీరియా ఉంటుంది. ఫస్ట్ రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. The paper will be 120 questions on mark each. There shall be 25% negative marking for every wrong answer ఉంది. ఇక్కడ మనకి ఇంగ్లీష్ నుంచి 60 క్వశ్చన్స్, జనరల్ నాలెడ్జ్ నుంచి 30 questions, general intelligence 30 questions so రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే మనం ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ప్రిపేర్ అవుతున్నామో అదే సిలబస్ ఈ లెవెల్లో వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. స్టేజ్ 2 లో ఇంగ్లీష్ టైపింగ్ టెస్ట్ అనేది మనకి టైపింగ్ అనేది చేయించడం జరుగుతుంది. ఇలా మనకి టోటల్ గా ఫైనల్ గా మనకి ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. Written as its examination of descriptive level లో కూడా మనకి ఎగ్జామ్ ఫోర్త్ స్టేజ్ లో డిస్క్రిప్టివ్ రాయాల్సి ఉంటుంది. ఫిఫ్త్ స్టేజ్ వచ్చేసరికి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇక్కడ మీకు చెప్పినట్టు ఫీజు మనకి 300 రూపాయలు అనేది పే చేయాలి SC, ST and OBC, general వాళ్ళు. సో అదే విధంగా మనకి SC, ST, ex service man, physical handicapped వీళ్ళు వచ్చేసి 150 రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. How to apply దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్ చదివి అప్లై అయినా చేయండి. సో ఫర్దర్ గా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. సో ప్రతి ఒక్కరి కోర్టులో ఉద్యోగాలు ఆన్లైన్ లో మళ్ళీ మళ్ళీ పడవు. సో మీరు జస్ట్ మీ సిస్టమ్ మీద ఉండి ఆఫ్లైన్ చేసుకోవచ్చు. గతంలో అయితే మనకి ఆఫ్లైన్ అంటే మనం ఫిల్ చేసి సో మనకు కొరియర్ అయినా చేయాల్సి వచ్చేది. కాకపోతే ఇప్పుడు డైరెక్ట్ మన ఆఫ్లైన్ లో ఆన్లైన్ లో జస్ట్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఢిల్లీ కోర్టు నుంచి వచ్చిన ఉద్యోగాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరు అప్లై చేయండి. మీకు ఎప్పటికప్పుడు ఏ ఒక్క నోటిఫికేషన్ వివరాలు పొందాలనుకున్నా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching. Have a nice day.